చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి ఇక్కడే వసంతాల కేలి, ఓయ్ హైవేలో సల్లగుంది జిల్లి. ఎవరు సార్ నమస్తే, welcome back to our channel. Me Simhapuri Sinnodu. మందలేందంటే ఇవాళ బోండా దోశ బిర్యానీ కాదు, చెప్తా చెప్తా. మందలేందంటే గూడూరుకి వెళ్ళే దావులో ఎడం పక్కనే ఉంటుంది నీ పాసగల సామె. చూడండి, సత్యంజీ అన్న లేఅవుట్, రంగులు రంగులుగా జెండాలు ఈ కొసాన్ నుంచి ఆ కొసాన్ దాకా ఒకటే జెండాలు రెపరెపలాడుతున్నాయి. అయితే మందలేందంటే వచ్చే ఆదివారం ఇరవై ఐదో తారీఖున సెలబ్రిటీలు, చాలామంది సెలబ్రిటీలు నెల్లూరు రాబోతున్నారు. అది ఎవరు ఏంది ఈ లేఅవుట్ మందల సత్యం అనేది తెలుసుకుందాం. అది అభి మందల వీడియో ఎవరైతే చూస్తుంటారో ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా నమస్తేనా, బాగున్నా?
వణకం.
వణకమా? నెల్లూరు అసలు మాట్లాడినా అట్టయ్య అట్టయ్య పని అయితే నేను వీడియో చేస్తా, లేకపోతే వెళ్ళిపోతా.
అలాగే అభయ్య, అలాగే అభయ్య, నువ్వు ఎలా చెబితే ఎలా అభయ్య, అలాగేనభయ్య.
అసలే పొద్దుకూకిపోయింది. అంతే, నెల్లూరు అసలు మాట్లాడాలా. సరే కానీ మందలు ఏంటంటే ఎన్ని లేఅవుట్లు వేస్తావు? ఆహా, ఎవరన్నా ఇప్పుడు ఒకటో రెండో పదో ఇరవయో ఎన్నో సంవత్సరం చేసుకుంటానే పోతానే ఉన్నావు, ఆగు నువ్వా
ఇప్పుడు జనాలు పెరుగుతూ ఉంటే వాళ్ళ అవసరాలు తీర్చాల్సిన బాధ్యత నాకుంది, అంతే కదా.
అట్టంట.
నా వ్యాపారం అలాగే పబ్లిక్కి అవసరం ఇది. తరతరాలు వాళ్ళు జీవితాంతం మన భూమి, మనిషి చనిపోయిన పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా కూడా భూమే అవసరము,
నిజంగానే భూమికి వాల్యూ అట్టు ఉంటుంది.
అంతే. ఈ భూమి అయితే తరిగిపోతూ ఉంది. రాబోయే రోజుల్లో భూమి కొనాలన్నా కూడా కష్టమే.
అవును.
ఏ ఒకప్పుడు వచ్చేసి ఎకరాలు కొన్నారు అభయ్య, ఏ తర్వాత వచ్చేసి సెంట్లు కొన్నారు, తర్వాత అంకణాల కింద వచ్చినాయి, తర్వాత గజాల కింద వచ్చినాయి, ఈరోజు స్క్వేర్ ఫీట్ల కింద వచ్చినాయి. మన తిరుపతిలో అయితే స్క్వేర్ ఫీట్ల సగమే, ఇక్కడ డెబ్బై రెండు ఒక స్క్వేర్ ఫీట్ అంటే
ఏంది కొంపతీసి తిరుపతిలో కూడా ప్లాన్ చేస్తున్నావు ఏందే?
చేయాలి తప్పదు కదా. ఆడోళ్ళు ఆడోళ్ళు అడుగుతున్నారు కదా నీలాంటి వాళ్ళు అభయ్య.
ఆహా, నాకు తెలుసు అనుకున్నా కానీ మరి ఇట్ట అనుకోలేదు నా నిన్న. నెల్లూరు వరకు లేకపోతే చుట్టుపక్కల వేస్తాం. ఇప్పుడు మళ్ళా బాలాజీ అట్ట వెళ్ళిపోయినావు నువ్వు.
అటు వెళ్ళిపోతా ఇటు అమరావతి ఆల్రెడీ మన బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది, అటు హైదరాబాద్ పోవాలా.
నువ్వు ఏడకంటే నువ్వు ఏడకంటే ఆడికి పోతావు నా.
చాలా నాకు బాధ్యత చాలా పెట్టాడు అభయ్య దేవుడు. దాన్నంతా నేను ఓపిక ఉన్న రోజులు చేయాలి తప్పదు కదా, నా కోసం కాదు కదా, కొన్ని సమాజం కూడా కూడా చేయాలి కదా.
నిజమే అన్నా.
సమాజం సంపాదించిన డబ్బులు సమాజానికి కొద్ది ఖర్చు పెట్టాలా. వచ్చిన అవకాశాలు దేవుడు భూమి మీద పుట్టించాడు, పుట్టించి తిని ఇంట్లో పండుకోవచ్చు నేను ఈ వయసులో. కానీ పది మందికి కొన్ని మంచి చేయాలా, కొన్ని వందల మందికి ఉపాధి కల్పించాలా, కొంతమందికి ఉద్యోగాలు కల్పించాలా.
మంచి చేయాలా? హైవే పక్కనే చల్లగా భలే ఉంది, చల్ల పాట కూడా పాడా చెప్పవే చిరుగాలి అని.
నువ్వు పాడవల్లే భయ్యా, ఆ టైపటికి జిమ్మంటే వచ్చేస్తుంది.
ఏంది అదే?
అదే పాట
అదే అంటే పాట చెప్పండి. నా ఎవరితో తప్పు కనుక్కోబాకండి. అన్న కూడా మంచి టైమింగ్లో ఉంటాడు. ఏ ఫంక్షన్ అయినా సరే స్టేజ్ మీద ఎక్కి డ్యాన్స్లు ఆ పాటలు ఈ వయసులో కూడా కతక్కన ఉండాలి అన్న. యూత్ లాగా ఉన్నారా మీరా? ఆ విధంగా ఉండాలా, అట్టే ఉండాలా.
దేవుడిచ్చిన వరం అభయ్య ఇది, అందరికీ రాదు.
స అదే సాయంకాలాన హైవే తీరానా సంధ్యా సూర్యుల్లా మీరు నేను.
అన్నదమ్ముల్లాగా ఒకటే కలర్లో అద్భుతంగా ఉన్నావు అభయో.
అబ్బా ఇది ఇది కాదా అసలు నేనేద్దాం అనుకున్న పంచు మీరే వేసేసారు అన్నా. మన మీద మనం కొంచెం వేసుకున్న ఇబ్బందులే. ఇప్పుడు సుడిగాలి సుధీర్ ఉన్నారు, ఆయన మీద వంద పంచులు వేయించుకుంటారు కానీ వాల్యూ తగ్గదు. అందుకని మన పంచులు మనమే వేసుకోవాలా అన్నా.
నీది మటుకు తక్కువ అంటావా?
నాకన్నా నువ్వే కొంచెం రంగు ఉన్నావులే అన్న, ఈ మధ్య తిరిగితే నల్లగా అయిపోయా.
అంతేనంటావా?
లేఅవుట్ మందలు చెప్పు. ఇరవై ఐదో తారీఖున గ్రాండ్ ఓపెనింగ్ అన్నారు, ఎవరు వస్తున్నారు సెలబ్రిటీలా?
అవును, చాలా మందిని పిలిపిస్తున్నావు భయ్యా. ఎందుకంటే
ఏదో ముగ్గురు పేర్లు చెప్పండి అంటే మన ఎవరు ఆ రోజు వచ్చేస్తారు.
ఇప్పుడు జబర్దస్త్ టీం వస్తున్నారు, అలాగే డీ ప్రోగ్రామ్ చేసే డ్యాన్సర్లని పాపం కొద్దిగా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి కదా.
జబర్దస్త్ టీము, అవును బాగా వేస్తారు.
వాళ్ళొక ఈటీవీలోనే కాదు కదా, పబ్లిక్లో కూడా చూపిస్తే కదా, కంటితో డైరెక్ట్గా చూడాలని చాలామంది కుతూహలంగా ఉంటుంది.
అంతే కదా, అవును.
కొంతమంది టీవీ ఆర్టిస్టులు వస్తారు, టీవీ ఆర్టిస్టులని వాళ్ళని డైరెక్ట్గా కలిసి వాళ్ళ దూరం పోయేసి ఫోటోలు తీసుకోవాలంటే కుదరదు కదా. వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ చేత ఫోటోలు తీపిచ్చి వాళ్ళ చేత గిఫ్ట్లు ఇప్పించామనుకోండి, మా కస్టమర్లు, మార్కెటింగ్ మిత్రులు, శ్రేయభిలాషులు, నాకు పెట్టుబడి పెట్టేవాళ్ళు, నాకు ల్యాండ్ ఇచ్చేవాళ్ళు, ఇంతమందిని కొద్దిగా అది కూడా కళా పోషక కూడా ఉండాలి కదా.
నిజమే నిజమే.
ఇవన్నీ చేయాలంటే లేఅవుట్ని అద్భుతంగా డెవలప్ చేయాలా, అవన్నీ పది మందికి చెప్పాలి కదా. నేను ఒక్కటి చెప్తాను నమ్మరు కదా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఈ లేఅవుట్ అద్భుతంగా ఉందని వాళ్ళ నోటితో కొంతమంది చెప్పారు అనుకో, గబాల్ ఫ్లాట్లు అయిపోతే ఇంకో దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా భయ్య.
అవును
నేను
నిజమే. ఇంకా తర్వాత బాలాజీ తిరుపతి
తిరుపతి, అమరావతి, ఇటు హైదరాబాదు, ఎటు గాలి పెడితే అటు వెళ్తా ఉండేదే కదా.
అంతే అంతే. ప్రస్తుతానికి ఇట్టు కొడుతుంది కాబట్టి ఇటు పోవడమే మనం, ఇటు కొడుతుంది.
ఎట్టు వీలుంటే అటు పోవడం అంతే. చూడబే, ఇప్పుడు నేనేమన్నా గాలి ఇస్తున్నానా?
లేదు లేదు చూసా.
నువ్వు మొన్న చూసావా లేదో, ఢిల్లీలో రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఒక అరగంట సేపు గాలి పీల్చుకున్న దానికి.
ఏ ఊరమ్మ కూడా అవును.
ఇప్పుడు నీ కనీసం గంట పైన ఉన్నావు ఇక్కడ, అందుకని నువ్వు టూ థౌజండ్ పే చేయాలి వేడు.
ఆక్సిజన్, ఫ్రీ ఆక్సిజన్. నువ్వు బాగున్నా, నేను పోతున్నా, నా దగ్గర రూపాయి కూడా పోస్తాను నువ్వు.
అంటే ఆహా, నేను వాస్తవం చెప్తున్నా.
రెండు వేలు
అది వచ్చేసి ఒక ఆక్సిజన్ పెట్టి పీల్చుకునేది, ఇది న్యాచురల్. ఈరోజు రేపు దీంట్లో నీ కొన్నావు అనుకో, నీ కొడుకు నీ మనవడు తరతరాలుగా కాయలు కోసుకునేది. నీ మామిడి చెట్లు, జామ చెట్లు, సపోటా చెట్లు అన్నీ మొక్కలేస్తున్నావు అభయ్.
ఒక్క నిమిషం అంటే అన్నావు కానీ ఆ ఊహ ఎంత బాగుందా.
ఎంత ఆక్సిజన్ వస్తుందంటే ఒక్కసారి దాన్ని ఊహించుకో. ఏ కాయైనా ఏ సీజన్కి ఆ సీజన్ కాయలు పండుతాయి. అట్టాగే నువ్వు ముసలి ముత్తగా ఎవరైనా చీకటితో నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా రోడ్ల మీద బ్రహ్మాండంగా ఇటువంటి షూ వేసుకొని శుద్ధంగా ఆరోగ్యంగా హాయిగా నిద్రపోయే విధంగా వాకింగ్ చేసుకునే విధంగా డెవలప్ చేస్తుంది దీన్ని.
సూపర్ అన్నా.
ఏ అట్టే ఎంత పెద్ద వాన వచ్చినా నీళ్ళు కిందకి వెళ్ళిపోతాయి, ఒక్క చొక్క నిలబడదు. అట్లా కస్టమర్కి కావాల్సిన కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, బ్రహ్మాండంగా లైటింగు. అసలు నా భూతో నా భవిష్యత్తు నువ్వు కరెక్ట్గా నెల తర్వాత వచ్చి నీ చేత చేయిస్తావు. నువ్వే చెప్తావు నీ నోటు గుండా. ఎవరు నువ్వు పది మందిని తీసుకొని వచ్చి చెప్తావు.
ఖచ్చితంగా పిలిపిస్తా.
నెలకు నెలకి ఖచ్చితంగా ఒక చేస్తావు దీంట్లో. ఎందుకంటే ఈ డెవలప్మెంట్స్ అన్నీ చూపించాలి కదా, చాలామంది చెబుతారు చేయరు కదా.
అవును. ఎన్ని ఎకరాలు లేఅవుట్ అన్నా ఇదా?
ఇది ఇరవై ఐదు ఎకరాలు ఇప్పుడు ఎన్ఎస్ సిక్స్టీన్ ఆనుకొని ఏ రికార్డు బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇరవై ఐదు ఎకరాలు, మంచిది. అదే పక్కనేలే.
లీగల్గా కస్టమర్ కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళకి మంచి వాళ్ళ పిల్లలకి గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఒక ప్రాపర్టీ కొనాలంటే ఎన్నో జాగ్రత్తలు చూసుకోవాలి భయ్యా. ఆ జాగ్రత్తలన్నీ మేమే చూస్తున్నాం.
సరే, అంటే ఇప్పుడు ఏమన్నా మనం రేట్లు ఏమన్నా చెప్పచ్చా? అంటే రేపు ఇరవై ఐదో తారీఖున ఎవరన్నా కూపన్లు గీపన్లు ఆన్ the spot registration చేయించుకున్న వాళ్ళు ఉంటారు కదా
వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్లు ఇస్తాము ఆ రోజు,
ఆ రోజు. అయ్యా ఈ ఆఫర్ మిస్ చేసుకోబాకండి. ఇరవై ఐదో తారీఖున అడ్రస్ లొకేషన్ కరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఉంటుంది, సప్పని వచ్చేసేయండి.
అంతే భయ్యా. కస్టమర్లు రావచ్చు, మార్కెటింగ్ వాళ్ళు రావచ్చు, మా దగ్గర ఇంతకుముందు కొన్నోళ్ళు రావచ్చు, కొత్త వాళ్ళు రావచ్చు, ఎవరైనా రావచ్చు. రేపు ఇరవై ఐదో తారీఖు అందరికీ ఆహ్వానమే.
అందరికి ఆహ్వానం. ఇంకా దుమ్ము దుమారం, డిచ్చికి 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 డిచ్చికి.
అంతే అంతే అంతే. పూర్తిగా డెవలప్ చేసిన తర్వాత నా భూతో నా భవిష్యత్తుగా ఉంటుంది ఒక అద్భుతమైన ఈవెంట్. అప్పుడు ఇంకా అదిరిపోతారు. మొదట వచ్చి కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు ఎందుకు కొనలేవా అనే విధంగా తయారు చేస్తాం దీన్ని.
బా సరే అయితే ఓవరాల్గా మందులు ఇది ఇరవై ఐదో తారీఖున దుమ్ము దుమారం.
అంతేనా భయ్యా?
ఇరవై ఐదో తారీఖున ఎవరు మిస్ చేయబాకండి, సప్పని వచ్చేసేయండి. నేను కూడా వస్తున్నా. అన్న స్టేజ్ మీద ఒకటే సిందులాట, ఆటలు పాటలు అన్నీ ఉంటాయి.
అందరం నాతో ఒక్క నాతో ఒక్కడేంది, అందరి చేత చేద్దాం.
అందరం అందరి చేత తీపిద్దాం.
ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా వాళ్ళ అవసరానికి డబ్బులు వస్తుంటే ఎంత ఉత్సాహంగా ఉంటారో అంత ఉత్సాహంగా ఉంటుంది ఇరవై ఐదో తారీఖు.
అదభయ మందల ఎటుంది ప్రోగ్రామా? సత్యమన్న కోసం ఇంత కష్టపడి చీకటి పడిపోయినా కానీ ఇన్ఫర్మేషన్ బాగా ఇచ్చారు. ఇరవై ఐదో తారీఖున ఎవరు మిస్ చేసుకోబాకండి. అది అభయ మందల లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళొస్తా, మరి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పునా అది.
బాయ్.